హాయ్ బ్యూటిఫుల్స్, ఈరోజు కాకినాడలో బాలా త్రిపుర సుందరి గుడి దగ్గర జరిగిన మామిడి పళ్ళు మేళాకైతే వచ్చాము. ప్రతి సంవత్సరం మేము ఇక్కడికే వస్తాము మామిడి పళ్ళు కొనడానికి. చెరుకు రసాలు అయితే బాగా పరువచ్చి బాగా పండిన పళ్ళు అయితే మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ట్రే వచ్చేసి పదిహేను వందలకు వెళ్ళింది అనమాట పాట. ఇక్కడ మనమే డైరెక్ట్ గా పాట పాడి కొనుక్కోవచ్చు, చాలా చౌకగా వస్తాయి. ఇక బంగినపల్లి అయితే ఒక ట్రే వెయ్యి రూపాయలకి వెళ్ళింది. దగ్గర దగ్గర మనకి ఆరేడు డజన్లు అయితే వస్తాయి. ఇక కనిపిస్తున్న ఈ పళ్ళు పేరైతే కొత్తపల్లి కొబ్బరి అన్నమాట. ఇది తూర్పు గోదావరి సైడ్ మాత్రమే దొరుకుతాయి ఇవి. ఈ పళ్ళు ఎంత రుచికరంగా ఉంటాయో మాటల్లో చెప్పలేము, అంత స్వీట్ గా ఉంటాయి. దీని టేస్ట్ దగ్గర బంగినపల్లి గాని చెరుకు రసం గాని ఎందుకు పనికిరాదు. కనిపిస్తున్న ఈ పళ్ళు పాపార కోవా అన్నమాట, కొంచెం పులుపు ఉంటుంది. ఇక బంగినపల్లి గురించి చెప్పనక్కర్లేదు, ప్రతి ఊర్లో కామన్ గా దొరికే పండు బంగినపల్లి. దీని టేస్ట్ గురించి అందరికీ తెలిసిందే. ఇక కనిపిస్తున్న ఈ పండు పేరు వచ్చేసి ఐతర సాయిబు అంటారు. ఇవి కూడా కొత్తపల్లి కొబ్బరిలాగే చిన్నగా ఉంటాయి, కానీ చాలా టేస్ట్ ఉంటాయి. మార్కెట్ అయితే ఇదండి. ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఏడు గంటలతో క్లోజ్ అయిపోతుంది. Bye beautifuls.